ఓం శ్రీమాత్రే నమః. సింహరాశి వారికి జనవరి పద్నాలుగు వరకు ఏ విధమైనటువంటి గోచార గ్రహస్థితి నడుస్తున్నదో తెలుసుకుందాం. ముఖ్యంగా సింహరాశి వారికి ద్వితీయంలో కేతువు, పంచమంలో రవి, తదుపరి మూడో తారీఖు తర్వాత పంచమంలో బుధుడు, ప్రస్తుతం షష్టమంలో ఉన్నటువంటి శుక్రుడు, సప్తమంలో ఉన్నటువంటి శని మహానుభావుడు, అష్టమంలో ఉన్నటువంటి రాహువు, దశమంలో ఉన్నటువంటి గురుడు, ద్వాదశంలో ఉన్నటువంటి కుజుడు. ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వారికి మూడో తారీఖు వరకు ఒక రకంగా బుధుడు ఒక్కడే ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా కొంత సౌఖ్యాన్ని, వ్యాపారస్తులకి లాభాన్ని కలుగజేస్తున్నాడు. మిగతా గ్రహాలన్నీ కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో వాటి యొక్క స్థానాల్లో ఉండి వీరికి అవసరం లేనటువంటి సమస్యలని, చిక్కులని సింహరాశి వారికి కలుగజేస్తున్నాయి. మానసికంగా వీరు పడుతున్నటువంటి బాధని ఒక్క ఆ పరమాత్ముడైనటువంటి దైవం తప్ప గ్రహాలు అనుకూలించే పరిస్థితుల్లో ప్రజెంట్ సిచ్యువేషన్ లేదు. కాబట్టి కొన్ని హెచ్చుతగ్గులతో ఏదైనా వీళ్ళకి శుభత్వాలు కలుగుతున్నప్పటికీ లోపల ఆంతరంగికంగా సింహరాశి వారికి మాత్రం గ్రహస్థితి కొంత ప్రతికూలంగా ఉందని మాత్రం చెప్పాలి, చెప్ప చెప్ప చెప్పవచ్చు. ఎందుకంటే సింహరాశి వారికి ద్వితీయంలో ఉన్నటువంటి కేతువు కుటుంబాన్ని అట్లాగే ఆర్థికపరమైనటువంటి విషయాలను ఇతను ప్రభావితం చేస్తూ కుటుంబంలో ఆర్థిక పరంగా అంతర్గతంగా ఎన్నో రకాలైనటువంటి పరిస్థితుల్ని వీరు ఎదుర్కొంటూ ఉంటారు. అవసరమైతే డబ్బు లభిస్తుంది, కానీ అంతర్గతంగా ఎవరికీ కుటుంబంలో తెలియకుండా అవతల వ్యక్తుల నుంచి అప్పు చేసి గృహంలో సౌఖ్యాన్ని ఇస్తున్నామని చెప్పి ప్రభావితం చేస్తారు. కానీ అంతరంగికంగా మాత్రం వీరు చాలా ఇబ్బందులకి గురవుతున్నారు అని చెప్పడంలో తప్పులేదు. ఎందుకంటే వీరు కుటుంబం కోసం, కుటుంబ పరిరక్షణ కోసం వారు చక్కగా శుభంగా ఉండాలి, వారు అనుకున్న లాభాలు వారి కలుగుతా కలుగు చేయాలనే ఉద్దేశంతో సింహరాశి వారు ఎంత ప్రతిపించినప్పటికీ కూడా అవతల వ్యక్తుల నుంచి వీరికి ఎన్నో రకాలైనటువంటి అవమానాలు, అనుమానాలు, అట్లాగే వీరిని ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు ఆల్రెడీ ఎప్పటి నుంచో జరుగుతున్నాయి. ఇది బయటకు పెట్టలేక వీరు పడే క్షోభ అంతా ఇంతా కాదు, అది వారికి మాత్రమే తెలుస్తుంది. ఒక్కోసారి ఎందుకు ఈ బుద్ధి విహీనంతో ఈ పని చేసాం, అప్పు చేయకుండా ఉంటే బాగుండేది, కుటుంబం కోసం ఇంత ధనాన్ని ఖర్చు పెట్టాం, మనం ఏం సాధించాం, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి పరిస్థితులు వీరికి కలుగుతూ ఉంటాయి. ఒక్కోసారి పిల్లలే వీరిని ఆ విధంగా కుటుంబంలో మేము అడిగితే నువ్వు పెట్టావా అనేటటువంటి పరిస్థితులు కూడా వీరిని కుంగదీసే పరిస్థితి ఉంటుంది. పిల్లల నుంచి కూడా వీరికి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి గృహపరంగా, కుటుంబంలో ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాలలో కుటుంబం నుంచి వీరు అనుకోనటువంటి ఆకస్మికంగా అవసరం లేనటువంటి రకరకాల విచిత్రమైనటువంటి అవమానాలని వీరు ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి కేతుగణ ప్రభావం వీరిని మానసికంగా చాలా ఇబ్బంది పెడుతుంది. అయితే పంచమంలో ఉన్నటువంటి రవి వీరికి మనో ఏకాగ్రతను, దైవపరమైనటువంటి విషయాల యందు కొంత ఆసక్తిని కలుగజేయటానికి అవకాశం ఉంటుంది. దాని ద్వారా వీరు సమయస్ఫూర్తిగా అనుకున్నటువంటి సంకల్పాలని ఛేదించటానికి వీరికి సూర్యగ్రహ బలం ఉపయోగపడుతుంది. అయితే రాశ్యాత్తు కూడా ఐదో స్థానంలో ఈ యొక్క సూర్యుడు మనో వైకల్యాలని, విచారాలని కలుగజేసినప్పటికీ కూడా ఎన్నో రకాల కారణాల వలన ఈ యొక్క సూర్యుడు ధనస్సు రాశిలో సంచరించటం వలన, కేతు నక్షత్రంలో ఉండటం వలన వీరు ఇంకా ఏదో ఆశతో ధనాన్ని పెట్టుబడిగా పెట్టాలి, దీని ద్వారా లాభం వస్తుంది అని అనుకుంటారు. కొంత అక్కడ మీరు జాగ్రత్త పడటం విశేష ధర్మం అని సూచన. అట్లాగే ఈ యొక్క సింహరాశి వారికి చతుర్థంలో ఉన్నటువంటి బుధుడు చక్కగా గృహపరమైనటువంటి ఆర్థిక లావాదేవీల విషయాలలో వీరికి కొంతవరకు మూడో తారీఖు వరకు కూడా అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని ఇవ్వవచ్చు. అయితే మొన్న దాదాపుగా ఒక వారం బట్టి మాత్రం ఈ యొక్క బుధుడి యొక్క పరిస్థితి కూడా ఆగమ్య గోచరంగా ఉండి బుద్ధిమాంద్యము, బుద్ధి అచేతనత్వం వలన వీరు సౌఖ్యాన్ని కూడా కోల్పోయారు అనేటటువంటి పరిస్థితి ఇప్పుడు ఉన్నటువంటి గోచారం తెలియజేస్తోంది. సింహరాశి వారికి ముఖ్యంగా కలత్రకారకుడైనటువంటి భోగ భాగ్యాలు, వాహనాలు, ఎన్నో రకాల సిరి సంపదలు కలుగజేసేటటువంటి వివాహాలకి అనుకూలమైనటువంటి ఈ యొక్క శుక్రుడు ఆరో స్థానంలో ఉండటం ద్వారా, అది శని క్షేత్రంలో ఉండటం ద్వారా వీరు భార్య కొంతమంది అంటే కొంతమంది ఈ యొక్క సూర్యరాశి సింహరాశి వారు భార్య నుంచి విడిపోయినటువంటి పరిస్థితి కలగవచ్చు. వారి యొక్క ప్రేమ ఆదరణ లభించక కోర్టు కేసుల దాకా వెళ్ళినటువంటి పరిస్థితులు ఎదురే ఉండవచ్చు. ఒక పట్టాన ఆ కోర్టు కేసులు తెగక ఆర్థికంగా వీరు నష్టపోయినటువంటి పరిస్థితి కూడా సింహరాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆర్థికపరమైనటువంటి విషయాలలో ముఖ్యంగా వెహికల్ ఏదైనా సరే ఒక వాహనాన్ని లేదా గృహాన్ని అమ్ముదాం అనుకుంటే అది కూడా బెడిసి కొట్టి వీరు అనుకున్నటువంటి ఆదాయం అంటే వీరు అనుకున్నటువంటి ధనము లభించక వీరు ఎంతో ఇబ్బంది పడి కొన్ని వ్యసనాలకి లోనైనటువంటి పరిస్థితి, దాని ద్వారా ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు, అంటే అనారోగ్యాలు, ముఖ్యంగా తొడల విషయంలో కానీ మోకాళ్ళ విషయంలో కానీ వీరు కొంత ఇబ్బందులు కూడా పడుతున్నట్టుగా గోచరిస్తోంది. అట్లాగే శని యొక్క వేధా దృష్టి వలన వీరు అనుకున్న ప్రతి కార్యక్రమం ఆలస్యం అవటం, వీరు ఏదైనా విషయార్థమై అంటే ఏదైనా వీరికి రావాల్సినటువంటి ఆస్తుపాస్తుల విషయాలలో ముఖ్యంగా ఎల్డర్స్ అంటే ప వీరి యొక్క పాతకాలం వాళ్ళు, తల్లిదండ్రులు తలుపు కానీ ఎవరైనా సరే వారి నుంచి రావాల్సినటువంటి ఆస్తుల విషయంలో ఆలస్యం కావటం ద్వారా వీరు మానసికంగా చాలా వేదని అనుభవిస్తున్నారు. కాబట్టి అది పోయి వీళ్ళకి ఆకస్మికంగా అనుకున్నటువంటి ధనం రావటానికి మరికొన్ని రోజుల్లో వీరికి అవకాశం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి శనివేధ వలన వీరు ఆరోగ్యపరంగా, మానసికంగా, భార్యపరంగా, సంఘంలో కొంత కీర్తి ప్రతిష్టలు కూడా దెబ్బతినే పరిస్థితి ఆకస్మికంగా జరుగుతోంది. అట్లాగే సింహరాశి వారికి నష్టము అంటే వీరు అనుకున్నటువంటి ఆ లాభము కలుగుతుంది అనుకుంటారు కానీ అనుకోకుండా ధన నష్టము ఆకస్మికంగా వీరు ఏదైనా సెన్సెక్స్ లేకపోతే ఏదైనా పెట్టుబడులు పెట్టడం లేదా ఏదో విషయంలో వీరు ఆర్థికంగా నాకు ధనం ఎక్కువగా వస్తుందని చెప్పి ఎక్కడైనా దాచిపెట్టుకున్నట్లయితే దానిపరంగా కూడా వీరికి కొన్ని ఎదురు దెబ్బలు తగిలి కొంత నష్టపోయినటువంటి పరిస్థితి, నష్టపోతున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తోంది. ఆర్థిక పరంగా రాహువు సింహరాశి వారికి చాలా ఇబ్బంది పెడుతున్నారు కొన్ని రోజులు బట్టి కూడా. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారికి పదో స్థానంలో ఉన్నటువంటి గురుడు వ్యాపారపరంగా కొంత అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని, అట్లాగే వృత్తిపరంగా కూడా ధనాదాయాన్ని ఆకస్మికంగా ఇస్తున్నట్టుగా కూడా కనిపిస్తోంది. కాబట్టి ధనాన్ని ఇవ్వటంలో ఈ గురుడు ఒక్కడు వీరికి కొంత అనుకూలంగా ఉన్నారు. ధనము చక్కగా వస్తోంది వీళ్ళకి. అట్లాగే కొంతమందికి అనుకోకుండా వీరు దాచుకున్నటువంటి అమౌంట్స్ కూడా అంటే చిట్టి పాటాల ద్వారా కానివ్వండి, లేదా మనకి ఎల్ఐసి ఇన్సూరెన్స్ ప్రీమియమ్స్ ద్వారా, వీటి ద్వారా కూడా ఆకస్మికంగా ధనం రావటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ వచ్చేసి ఉండవచ్చు, లేదా భవిష్యత్తులో రావటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. పెట్టిన పెట్టినటువంటి పెట్టుబడులు వీళ్ళకి రావటానికి అవకాశాలు ఉన్నాయి. తల్లి యొక్క ప్రేమానురాగాల విషయంలో మాత్రం కొంత వీరు కోరుకున్నటువంటి ఇష్టపడినటువంటి పరిస్థితులు మాత్రం కనబడట్లేదు. ఆవిడ యొక్క ప్రేమ పొందకుండా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా విద్యార్థులు వారి యొక్క సౌకర్యాన్ని కోల్పోయి జ్ఞానాన్ని నశింపజేసేటటువంటి పరిస్థితి సింహరాశి వారికి ఎదురవుతోంది. ముఖ్యంగా ఎవరైతే ఉన్నతమైనటువంటి చదువులకి విదేశాలకి వెళ్ళాలనుకుంటున్నారో వారికి కొంత ప్రతికూలమైనటువంటి పరిస్థితి సింహరాశి వారికి కనిపిస్తోంది. అనుకున్న వెంటనే ధనం అవతల బ్యాంకుల నుంచి లభించట్లేదు. అది కొన్ని రోజుల్లోనే వారు అనుకున్నటువంటి అభీష్టం కూడా సిద్ధించడానికి విదేశాలకు వెళ్ళటానికి సింహరాశి వారికి కుజుడు పునర్వసు నక్షత్రంలోకి వచ్చినప్పుడు ఆ అనుకూలమైనటువంటి పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. కాబట్టి నిరాశ పడకండి. వీరు ముఖ్యంగా ఆకస్మికమైనటువంటి ప్రమాదాలకి గురయ్యే అవకాశం ఉంటుంది. మానసిక వేదనలతో, ఆర్థికపరమైనటువంటి సమస్యలతో వీరు కొన్ని అవసరం లేనటువంటి ఇబ్బందికరమైనటువంటి నిర్ణయాలు తీసుకునే పరిస్థితి కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. దయచేసి ఎవరూ కూడా అటువంటి ఇబ్బందికరమైనటువంటి ఆలోచనలు చేయకండి. వీరు ఎప్పుడైనా సరే ఇబ్బందులు ఎదురవుతున్నప్పుడు దుర్గాదేవి యొక్క స్తోత్రాన్ని పఠించండి. నవదుర్గల యొక్క స్తోత్రాన్ని పఠించినట్లయితే కంపల్సరీ నవగ్రహాలు వీరికి అనుకూలంగా ఉండటానికి అవకాశాలు ఉన్నాయి. ఓం దుమ్ దుర్గాయే నమః అనే నామస్మరణ వలన మీకు ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, అనుకున్న కార్యాలయందు ప్రతిబంధకాలు, ప్రతికూలతలు, ఆలస్యము, విఘ్నాలు ఇవన్నీ పోవటానికి దుర్గాదేవి ఒక్కతే, ఆవిడ మాత్రమే మిమ్మల్ని రక్షించుగాక. ఎందుకంటే అష్టమంలో ఉన్నటువంటి రాహువు మొత్తం గురుబలాన్ని లాగేసుకున్నాడు, శని బలాన్ని లాగేసుకున్నాడు. కాబట్టి ఉద్యోగంలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, ఆలస్యము, దాని పరంగా మానసిక వేద అంతా ఇంత కాదు. ఒక్కోసారి ఉన్న చోటు నుంచి వదిలేసి ఎక్కడికన్నా వెళ్ళిపోదాం అనేటటువంటి నిర్లిప్తత వీరు అనుభవిస్తున్నటువంటి సమస్య అంతా ఇంత కాదు. కాబట్టి దుర్గాదేవి అనుగ్రహం మాత్రమే మీకు కుజగ్రహం, రాహుగ్రహం ఇచ్చేటటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, ప్రమాదాల్ని నివృత్తి చేసి దుర్గాదేవి ఆరాధన మీరు వీలుంటే మంగళవారం పూట విద్యార్థులు మంగళవారం పూట చేయండి, వీలుంటే రాహుకాల దీపారాధన చేయండి ప్రతి మంగళవారం మధ్యాహ్నం పూట. అట్లా ఒక పద్దెనిమిది వారాలు లెక్కగా అనుకోని కనుక మీరు చేసినట్లయితే చాలా వరకు మీరు అనుకున్న సంకల్పం అనుకోకుండా సిద్ధిస్తుంది. భగవంతుడిని నమ్మండి. అట్లాగే నవగ్రహాలు ఇచ్చే ఫలితాలని కంపల్సరీ నమ్మాలి. ఎందుకంటే వారి యొక్క కాస్మిక్ రేస్ అనేవి మన మీద ప్రతి క్షణంలో లక్షోవంతు పడుతూనే ఉంటాయి కాబట్టి మనం అనుభవిస్తూనే ఉంటాం, తీసేయడానికి అవకాశం లేదు. కాబట్టి నవగ్రహాలన్నీ కూడా ఈ యొక్క సూర్యగ్రహ రాశి అయినటువంటి సింహరాశి వారికి అనుకూలించి ఆరోగ్యపరంగా, ఆర్థికంగా, దైవం మీద అనుకూ అనుకో అనుకూలమైనటువంటి జ్ఞానాన్ని, మేధస్సుని, ముఖ్యంగా ఏకాగ్రతని వారికి ప్రసాదించి అనుకూలమైనటువంటి విద్యాప్రాప్తిని విద్యార్థులకి కలుగజేయాలని, ఎటువంటి కుటుంబ నష్టాన్ని కానీ గృహపరమైనటువంటి నష్టాలని కానీ వీరికి కలుగు చేయకుండా ఆ కుజ భగవంతుడు అనుకూలించాలని, సమస్త దేవతలకి అధిష్టాన దేవత అయినటువంటి దుర్గాదేవిని గనక మీరు ఆరాధించుకోండి. వీలుంటే రోజూ కూడా దుర్గా అష్టోత్తరాన్ని చక్కగా మీరు అమ్మవారికి ఎరుపు అక్షతలతో పూజ చేసుకున్నట్లయితే చాలా ఫలితాలు మీ కళ్ళ ముందు ప్రస్ఫుటమవుతూ ఉంటాయి. కాబట్టి సింహరాశి వారికి ఆ గ్రహాల యొక్క అనుకూలత కలగాలని ఆశీర్వదిస్తూ ఓం నమః శివాయ, ఓం దుర్గాయే నమః.